ఒక ఆటగాళ్ళు, ఒక పాటగాడు లేదా చదువుల్లో ఏదైనా ఒక సంఘటన జరిగితే అది ఎప్పటికప్పుడు మనకు తెలుస్తూనే ఉంటుంది. మీడియా అప్డేట్స్ ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేది కూడా beerappa siddhappa అనే వ్యక్తి ఆల్ ఇండియా 551వ ర్యాంక్ సాధించాడు అని నేను మీతో చెప్పటం ఒక వార్తలాగా నేను చెప్పట్లేదు. ఒక వ్యక్తి ఏదైనా సాధించాలంటే ఎన్ని వదులుకోవాలి, ఎన్నిటిని త్యాగం చేయాలి, ఆ వ్యక్తి ప్రస్థానం ఏ విధంగా మొదలైంది, కుటుంబ నేపథ్యం లాంటివే మనం ఆలోచిస్తే మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తిలా కనబడతాడు. ఎందుకంటే చాలామంది యువతి యువకుల్ని మనం ఈరోజు చూస్తూ ఉంటాం. ఒక ఐఏఎస్ కావాలంటేనో, ఒక ఐపీఎస్ కావాలంటేనో, ఒక సినిమా వాళ్ళకి వెంటనే సినిమా జ్ఞాపకం వస్తుంది. సినిమాలో హీరో ఉంటాడు, హీరో ఐపీఎస్ అయి ఉంటాడు, ఆయన పక్కన ఒక హీరోయిన్ ఉంటుంది, ఆ హీరోయిన్తో డ్యూయట్స్ ఉంటాయి. అట్లా ఉంటేనే జీవితం, అట్లా ఉంటేనే కలెక్టర్లము ఐపీఎస్లము అయితే మన భ్రమలో బ్రతుకుతూ చాలామంది విద్యార్థులు విద్యార్థినులు ఒక కలెక్టర్ అనగానే వాళ్ళకు ఏదో ఒక సినిమా గుర్తొచ్చి ఆ సినిమాలో హీరో హీరోయిన్లను ఊహించుకొని ఈ విధంగా ఉండాలేమో, ఈ విధంగా ఉంటేనే సాధిస్తామేమో అన్న భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. నిజ జీవితంలో అసలు అది ఉండనే ఉండదు. మన కుటుంబ నేపథ్యం, మన తండ్రి పడే కష్టాన్ని వాటన్నిటినీ గుర్తించి చక్కగా ఒక టార్గెట్ పెట్టుకొని, ఒక లక్ష్యం పెట్టుకొని చదివితే ఐఏఎస్ ఐపీఎస్ సాధించగలుగుతాం. అంతే తప్ప ఐఏఎస్ ఐపీఎస్ అనగానే ఏదో ఒక సినిమాలో హీరో హీరోయిన్లను గుర్తుంచుకుంటే అది సాధించలేము. ఇక్కడ ఈ beerappa siddhappa అనే వ్యక్తి, ఆయన చూస్తే అనిపిస్తూ ఉంటుంది చాలా సాధారణమైన జీవితం. ఆయన ఆహాభావాలు కానీ ఆ యొక్క మనిషిని చూస్తే చాలా ముచ్చటేస్తూ ఉంది. ఒక సాధారణ కుటుంబం, ఒక పేద కుటుంబం అని ఈజీగా అర్థమైపోద్ది. మరి అలాంటి వ్యక్తి, ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, వాళ్ళ కుటుంబ నేపథ్యంలో కూడా ఎవరు సివిల్స్ సాధించిన వాళ్ళు ఎవరు లేరు. మరి ఈ వ్యక్తి ఎలా సాధించగలిగాడంటే వాళ్ళ తల్లిదండ్రులు పడుతూ ఉన్న కష్టాన్ని చూసి నేను కూడా గొప్పగా ఏదైనా సాధించాలి అన్న లక్ష్యంతో చదవటం మనకి ఇక్కడ ఈజీగా అర్థమైపోతా ఉంది. మీరు కూడా ఒక లక్ష్యం, ఒక గురి పెట్టుకొని చదివితే సివిల్స్ కానీ ఇంకేదైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ ఏదైనా కానీ ఈజీగా సాధించవచ్చు. ఒక ఉద్యోగం సాధించడం అంటే, ఒక సివిల్స్ సాధించడం అంటే దేశానికి సేవ చేసే భాగ్యం, అడ్మినిస్ట్రేషన్ అన్నట్టు. ఎన్నో త్యాగాలు, టైం క్షణ క్షణాన్ని కూడా అంచనేసుకొని చదవటం, మన నడవడిక, మన ప్రవర్తన ప్రతి ఒక్క దాన్ని కూడా మార్చుకొని సిద్ధపడితేనే ఈ యొక్క ర్యాంక్ సాధించగలము. ఏదైనా ఒకటి సాధించాలన్న లక్ష్యంతో చదువుతూ ఉన్న మీరు ఒక పోలీస్ ఆఫీసర్ అనగానే మనకేం గుర్తొస్తుంది? ఏదో ఒక సినిమాలో ఒక యాక్టర్ చేసిన పాత్ర గుర్తొస్తుంది. వెంటనే ఆ యాక్టర్ పక్కన ఉన్న హీరోయిన్ గుర్తొస్తుంది. నాకు కూడా ఇలా హీరోయిన్ ఉండాలేమో పక్కన అని మనం ఏం చేస్తామంటే పక్కదారి పడతాయి. మన ఆలోచన విధానాలన్నీ కూడా పక్కదారి పడతాయి. వెంటనే పోలీస్ ఆఫీసర్ కావాలన్న లక్ష్యం ఉంటుంది కదా, మరి మనకి హీరోయిన్ ఎవరని మన దృష్టిని అమ్మాయిల వైపు మరల్చటం, ప్రేమ దోమ అంటూ జీవితంలో అతి తక్కువ సమయం ఉంటుంది. విద్యార్థి దశ అతి తక్కువ సమయం. సివిల్స్ సాధించే వాళ్ళు, కలెక్టర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యేవాళ్ళు సినిమా వాళ్ళలాగా ఉండరు. డ్యూయట్స్ ఉండవు, చేజింగ్లు, ఫైటింగ్లు ఏముండవు. వాళ్ళు కూర్చొని క్షణ క్షణాన్ని అంచనేసుకొని ఏ క్షణం కూడా వృధా కాకుండా చదివి దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా మారుతారు. చదువుకోమంటే ప్రేమలని, చదువుకోమంటే అమ్మాయిలని, చదువుకోమంటే బార్లని, చదువుకోమంటే షికార్లని, ఇలా తిరిగే వాళ్ళు సాధించిన దాఖలాలు ఎక్కడ లేవు. దయచేసి వాటిని పక్కన పెట్టండి. మన తల్లిదండ్రులు మనకు చెప్పలేకపోవచ్చు, నువ్వు కలెక్టర్గా, నువ్వు ఐపీఎస్గా, నువ్వు నేవీ ఆఫీసర్గా, ఎయిర్ ఫోర్స్ ఇలా, కానీ మనకి చెప్పలేకపోవచ్చు. కానీ నువ్వు అవి సాధించిన క్షణం నీ తల్లిదండ్రులతో పాటు నీ ఊరు, దేశం కూడా గర్వపడుతుంది అన్న విషయం ఇక్కడ మనకు beerappa siddhappaను చూస్తే అర్థమవుతుంది కదా. నిజంగా ఎంతటి సాధారణమైన వ్యక్తి, సంచార జాతుల నుంచి వచ్చిన వ్యక్తి ఇది సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఇది దృష్టిలో ఉంచుకొని ఇకనైనా ఇకపై మీరు చదువుపై ఏకాగ్రత దృష్టి పెడతారని నేను కోరుకుంటా ఉన్నా.